దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మనలను దర్శించి మన జీవితంలో గొప్ప కార్యములు చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా కనిపెడుతున్నారని, ఉదయం లేవంగానే ప్రార్థన చేశారని, వాక్యం చదువుకున్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిరోజు కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈ యొక్క కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ఇదేనం ప్రభు మన కొరకు సిద్ధపరిచిన అద్భుతమైన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. కీర్తన గ్రంథము డెబ్బై ఏడవ సంకీర్తన పద్నాలుగవ చరణమును చదువుకుందాం. ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకుని ఉన్నావు. దేవుని స్తోత్రం. భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉంటున్నాడు ఒక అద్భుతమైనటువంటి మాట. ఆశ్చర్యక్రియలు జరిగించేవాడవు నీవే, నీవు మాత్రమే అద్భుతములు చేయగలిగినటువంటి దేవుడవు, నీవు మాత్రమే ఆశ్చర్య కార్యములు క్రియలు జరిగించే గొప్ప దేవుడు అని భక్తుడు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. పరిస్థితులు ఎలాగ ఉన్నప్పటికీ కూడా, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని సమస్యలు గుండా వెళుతున్నప్పటికీ కూడా దేవుని మీద మనం ఆధారపడగలిగితే దేవుడు ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడుగా, అద్భుతాలు జరిగించే దేవుడుగా అని ఉన్నాడు. దేవుని యందు విశ్వాసము ఉంచగలిగితే, దేవుని మీద మనం ఆధారపడి ఆయనను నమ్మగలిగితే దేవుని యొక్క కార్యాలను మనము పొందుకోగలం. దేవాతి దేవుడు అంటూ ఉన్నారు, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? సమస్తము కూడా సాధ్యమే. ఈరోజు మనము నమ్మగలిగితే, విశ్వసించగలిగితే దేవుని కార్యములను మనము పొందుకోగలం.
దేవుని బిడ్డలారా, ఒకరోజు భక్త సింగ్ గారు వేరే కంట్రీకి దేవునికి సువార్తను అందించడానికి వెళ్ళాలంట. ఆ రోజు రాత్రి ఒక గ్రామంలో వాక్యం చెప్పి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఆయన రాత్రి అక్కడ మీటింగ్ చూసుకొని ఎయిర్పోర్ట్కి వచ్చారు. ఆయన ఎయిర్పోర్ట్కు వచ్చేటప్పటికి ఆయన వెళ్ళవలసినటువంటి విమానం వెళ్ళిపోయిందంట. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అన్నారు, అయ్యా మీరు వెళ్ళవలసినటువంటి విమానం వెళ్ళిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇంకా ఆ విమానంలో ప్రయాణం చేయడం అసాధ్యం, కాబట్టి రేపు ఎప్పుడైనా మీరు వెళుదురు అని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అన్నారంట. కానీ ఆ రోజు భక్త్ సింగ్ గారు ఆ ఎయిర్పోర్ట్లోనే కూర్చొని, నేను ప్రార్థన చేస్తాను, నా దేవుడు అద్భుతం చేస్తాడు, వెళ్ళిపోయినటువంటి ఆ విమానాన్ని తిరిగి తీసుకుని వస్తాడు అని ఒక విశ్వాసంతో ఆ ఎయిర్పోర్ట్లో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అందరూ అంటున్నారు, ఈయనకు పిచ్చి పట్టింది, వెళ్ళిపోయిన విమానం రావడం ఏంటి అని చాలామంది అనుకుంటున్నారంట. కానీ వారెవరిని కూడా భక్త్ సింగ్ గారు పట్టించుకోలేదు. ఒక విశ్వాసముతో ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు మాత్రమే గొప్ప కార్యాలు చేయగలడు అని నమ్మి ఆ ఎయిర్పోర్ట్లో ప్రార్థన చేస్తూ ఉంటే ఒక అనౌన్స్మెంట్ వచ్చిందంట. ఆ వెళ్ళిపోయినటువంటి విమానం తిరిగి వచ్చింది, అందులో భక్త్ సింగ్ గారు అనేటువంటి ఒక వ్యక్తి ఎక్కాలి, వారు ఉంటే గనక లోపలికి రావాలి అని అనౌన్స్మెంట్ చేశారంట. అక్కడ ఉన్నటువంటి వారు అందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఇది ఎలా జరిగింది, వెళ్ళిపోయినటువంటి విమానము తిరిగి రావడం ఎలా జరిగింది, ఇది అద్భుతం అని చాలామంది కూడా ఆశ్చర్యపడ్డారంట. నిజమే, దేవుని కార్యాలు ఆశ్చర్యం, మనం ఊహించలేనటువంటి కార్యాలు చేసే గొప్ప దేవుడిగా నుంచి ఉన్నాడు. అయితే మనము విశ్వసించాలి, నమ్మాలి, దేవుని మీద మనము ఆధారపడాలి. అలాగా మనము ఉండగలిగితే ఖచ్చితంగా దేవుని కార్యాలు పొందుకుంటాం. ఈరోజు నీ జీవితంలో ఎన్నో ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండవచ్చు. ఒకవేళ అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారేమో, ఒకవేళ బిడ్డలు లేక మీరు గర్భఫలం కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారేమో, దేనికి కూడా కృంగిపోకండి. ఈరోజు దేవుని యందు విశ్వాసంతో ప్రార్థన చేయండి. ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. అటువంటి కృపా సహాయము పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడారు. అయ్యా, మీరు మాత్రమే అద్భుత కార్యాలు, ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. మీరు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, దీవించమని, ఆశీర్వదించమని, సమాధానం సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.